మంచి కన్జర్వేషన్ చేశారు స్కూల్కి.
క్రెడిట్ అంతా ఈ అబ్బాయికండి.
మాది కాపవరం అండి, కొవ్వూరు దగ్గర కాపవరం అండి. బాగా రిచ్ ఫ్యామిలీ అండి. అయితే మేము కొంచెం విడిపోయాము. ఇక్కడ బుద్ధుడు అమ్మగారు దగ్గరికి వచ్చి కూరగాయలు కొట్టు పెట్టుకున్నాము.
అక్కడ నుంచి వస్తున్నారా?
బుద్ధుడు నుంచి 4 సంవత్సరాలు
బాగా చదువుకోవడం వల్ల ఇప్పుడు మీ అమ్మగారు హ్యాపీ.
అది కూడా హ్యాపీనండి. ఇందాక భాష స్కూల్లో చదువుకున్నారండి మా బాబు మా పాప కూడా. కొవ్వూరు భాషలో చదివించామండి.
ఆయన ఏముంది, ఇక్కడ బాగా చదువుతుంది కదా,
ఇక్కడ చాలా బాగా చదువుతున్నారు. పొద్దుట ఆమె లేకొడుతుందండి, 5ంటికి లేకొట్టేస్తారు, లేకొట్టే చదువుకుంటున్నారు.
బాగా చదువు, మంచి స్పిరిట్ ఉంది మీ బాడీలో. మీ పేరెంట్స్ ఏ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు. నీకు ఏ లాంగ్వేజ్ అంటే ఇష్టం? నువ్వు బాక్స్ తెచ్చుకుంటావా, ఇక్కడ లంచ్ చేస్తావా? బాక్స్ తెచ్చుకుంటావా? బాగుందా ఫుడ్? మెనూస్ ఫాలో అవుతున్నారా? మీ దగ్గర హిందీ టీచర్ ఎవరండి? ఇంతకుముందు హిందీ టీచర్ గారు మరి మీ తల్లి లేదు కదమ్మా. మరి ఇప్పుడు నీకు తెలుగు రావాలంటే ఏం చేయాలి? మీకు లెటర్స్ అన్ని వచ్చా? ఫస్ట్ లెటర్లు నేర్చేసుకో. అమ్మ దగ్గరకు వచ్చి ఏమైనా కొన్ని మాటలు స్పెషల్ చెప్పమని అది రాయాలి. సో నీకు ఫస్ట్ లెటర్స్ రాయడం వచ్చేస్తే నీకు చదవడం వస్తుంది. నేను వద్దులే కదా వద్దులే కదా అని సెపరేట్ గా చదివితే రాదు కదా. ఒకసారి ప్రాక్టీస్ చేయించండి అది రాసేసి రోజు మీరు 10 సెంటెన్సెస్ డిక్టేషన్ లాగా
మేడం.
ఇప్పుడు హిందీకి సంబంధించి చాలా మీకు డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి కదమ్మా, చాలా వీడియోస్ కూడా ఉన్నాయి కదా, ఆ వీడియోస్ చూడమని చెప్పండి. బాగా చదివిన అమ్మాయి కొంచెం చదువుతుంది, యావరేజ్ అమ్మాయి కూడా హిందీలో చదువుతుంది. మీరు హిందీ క్లాస్లో హిందీలో మాట్లాడతారా తెలుగులో మాట్లాడతారా?
హిందీ టెక్స్ట్ బుక్ చదివేసి హిందీను తర్వాత
షిన్చాన్ ఎవరైనా చూసారా?
ఏంటండి?
కార్టూన్ షిన్చాన్, అది షిన్చాన్ చూడండి, వాడు చిన్న చిన్న సెంటెన్సెస్ హిందీలో మాట్లాడతారు.
చూస్తారండి.
రోజుకి హాఫ్ అన్ అవర్ చూసారనుకోండి హిందీ వచ్చేస్తుంది.
మాకు ఫోన్ లేదు టీచర్, మేము ఏది చూడదమ్మా, టీవీ కూడా లేదు.
అది చూస్తే ఒక చిన్న లాంగ్వేజ్, చిన్న చిన్నది కార్టూన్ కాబట్టి మనకి లాంగ్వేజ్ బాగుంది. అదే ఇంగ్లీష్ రావాలి అంటే పెప్పా పిగ్స్ చూడాలి.
అది కూడా నువ్వు చాలా స్టైల్గా పెట్టేసుకోవచ్చు.
మేడం అందరికీ పేర్లు ఎడుతుంది మేడం, అందుకని నవ్వుతుంది. నన్ను బండ అనిపించదు మేడం, బండ అనిపించదు మేడం నన్ను.
అలా పిలవకూడదు కదా. అంటే మనం టీచ్ చేస్తే కొందరు పిల్లలు మాత్రమే దాన్ని స్పోర్టివ్గా తీసుకుంటారు, కొందరు సీరియస్గా తీసేసుకుంటారు. అది వాళ్ళు ఎలా సీరియస్గా తీసుకుంటున్నారు అనేది పిల్లల సైకాలజీ మనకు అర్థం కాదు కదా. అందుకే ర్యాగింగ్ అంటే అందరూ భయపడతారు. మీరు 10th క్లాస్లో ఉన్నారు, మీరు రేపు పొద్దున ఇంజనీరింగ్ కాలేజ్ దానికి వెళ్తే ర్యాగింగ్ అనేది యాక్చువల్గా సింపుల్, సీనియర్స్ జూనియర్స్ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి చేసిన ఒక చిన్న ఒక ఎంటర్టైన్మెంట్. అలాంటిది వాళ్ళు ఇప్పుడు భయపడిపోయి ర్యాగింగ్ని గవర్నమెంట్ నిషేధించేసింది. ఎందుకు అని అంటే సైకలాజికల్గా they'll take it in different ways. So నీకు ఎవరైనా చెప్పారనుకో, నువ్వు చాలా కామెడీగా అంటున్నా లేకపోతే ఫ్రెండ్షిప్ అని అంటున్నా, వాళ్ళకి నచ్చలేనప్పుడు నువ్వు అవాయిడ్ చేస్తావు. నీకు నరసమ్మ ఎలా నచ్చుతో ఆమె బండే నచ్చుతుంది.
నేనేమన్నా మేడం, ఉమా అని పిలుస్తాను మేడం, ఫ్రెండ్షిప్ ఉమా అని పిలుస్తాను.
నువ్వు కూడా నరసమ్మ అని పిలువు.
బండని పిలిచినప్పుడల్లా నరసమ్మ అని పిలువు, అప్పుడు నేను ఇంకా బండని పిలవను.
సార్ ఒకసారి ఉండండి అమ్మా, మీరు ఒకసారి ఉండండి అమ్మా, మీరు ఒకసారి ఉండండి, ఇలా వచ్చండి అమ్మా, ఒకసారి వెనక్కి.
న్యూ అడ్మిషన్స్ 130 అయింది మేడం. 143. మనకు బయటకు వెళ్ళిన ఈక్వల్ సార్. ఇంకా నా ఇంకా ఒక 2% వచ్చే అవకాశం ఉంది. అటు ఇటు డబ్బులు అవుతాయి.
మీకు పెట్టలేదమ్మా?
ఎవరు అడిగారు?
నో ఎగ్జామ్స్ అమ్మా, వచ్చిన వాళ్ళందరూ తినాల్సిందే.
బాబు ఎలా
మళ్ళీ
శాతం రోజు క్లాస్ మిస్ అవుతాయి కదా. సో మిగతా పిల్లలందరూ 100% అటెండెన్స్ ఉన్నారు. పాప ఎందుకు తగ్గాలి? తగ్గకూడదు. మీరు పాపను రెగ్యులర్ గా పంపించాలి. పాపకి ఏం జ్వరం వస్తుంది? ఎన్ని రోజులు ఉందమ్మా? తర్వాత మొన్న హెల్త్ చెకప్ అయింది కదా, ఇది చూసారా? చూసారు, బాగున్నదా? బిఎంఐ ఎంత ఉంది నీకు? A1 బాగానే ఉంది. ఫార్మేటివ్ అసెస్మెంట్స్ రెండు చాలా బాగా చేసావు, అన్ని ఏలు వచ్చావు, B1 వచ్చింది. సెకండ్ లాంగ్వేజ్ ఏంటి? రాదా? హిందీ కష్టమా? అదే బాగానే మాట్లాడుతున్నాను. తర్వాత నీకు ఫార్మాట్ అసెస్మెంట్ మ్యాథ్స్ లో కూడా తగ్గిందమ్మా. థర్డ్ టేబుల్స్ టెస్ట్ 3లో కూడా తగ్గింది. దాని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. నీకు వీళ్ళు బాగానే చెప్తున్నారా?
చేయి
మరి నీకు ఏదైనా డౌట్ వస్తే నువ్వు అడుగుతున్నావా?
చెయ్యి చెయ్యి.
నువ్వేం రాయి? కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవేం రాయి? ఈరోజు రాష్ట్రం అంతా కూడా mega PTM parents teachers meeting అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలానే మన జిల్లాలో కూడా అన్ని స్కూల్స్, అంటే ఆల్ మేనేజ్మెంట్స్లో ఉన్న schools, government schools, private schools, అలానే residential schools, BC welfare and social welfare, tribal welfare, అలానే కేవీస్ కూడా మనము ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొంటున్నారు. మన జిల్లాలో కూడా మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఎంపీ గారు, అలానే మన ఎమ్మెల్సీ గారు అందరూ పాల్గొన్నారు. అధికారులు కూడా పాల్గొన్నారు. సో నేను కూడా అందులో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడైతే half of the parents teachers meeting అయింది. ఇంకా మిగతాది కూడా కొనసాగించడం అనేది జరుగుతుంది. సో ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఎలా జరగాలి అని మనకు కొన్ని ఎస్ఓపీస్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ తయారు చేసి పిల్లలకి అలానే తల్లిదండ్రులకి అప్రైజ్ చేయడం. సో గత సంవత్సర కాలంలో వాళ్ళ అభ్యాసం ఎలా ఉంది అని చెప్తూనే నెక్స్ట్ ఇయర్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే మనం లాస్ట్ 15 డేస్గా అన్ని స్కూల్స్లో కూడా పిల్లలందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేశాము. వాళ్ళు బిఐఎంఐ మీద కూడా కొంచెం అవగాహన, అంటే వాళ్ళకి హైట్కి తగిన వెయిట్ ఉన్నారా లేదా, అలానే వాళ్ళకి విజన్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, కాన్సన్ట్రేషన్ సరిగా ఉంటుందా లేదా అని వాళ్ళ హెల్త్ పారామీటర్స్ కూడా పేరెంట్స్తో చర్చించడం జరుగుతుంది.
దానితో పాటుగా స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాలు, అలానే మనము స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ని ఫామ్ చేసుకున్నాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఎలా మానిటరింగ్ జరుగుతుంది, అలానే మిడ్ డే మీల్ ఎలా జరుగుతుంది, ఈ వివరాలన్నీ కూడా వాళ్ళు చర్చించుకొని స్కూల్ని మరింత బెటర్గా ముందుకు తీసుకెళ్ళడానికి పేరెంట్స్, తల్లిదండ్రులు ఇద్దరు కలిసి సహాయ సహకారాలు అందించుకోవాలి అనే ఉద్దేశంతో ఇది చేసాం. చాలా వరకు అన్ని స్కూల్స్లో కూడా జరిగింది. ఈవినింగ్ వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. అలానే పేరెంట్స్, టీచర్స్, అలానే స్టూడెంట్స్ అందరూ కలిసి మిడ్ డే మీల్ కూడా చేస్తారు. ఇంకొక కొత్త కార్యక్రమం ఏంటి అని అంటే మాకే నామ్ ఏ పేడ్, అంటే ప్రతి తల్లికి కూడా వందనం చెప్తూ తల్లి పేరు మీద ఒక చెట్టు నాటాలి అనే కార్యక్రమాన్ని కూడా టేకప్ చేయడం జరిగింది. జిల్లాలో ఆల్మోస్ట్ 1,50,000 వరకు ప్లాంట్స్ని మనము ఇక్కడికి వివిధ నర్సరీస్ నుంచి ఆల్ స్కూల్స్కి పంపిణీ చేయడం జరిగింది. సో ఒక రకంగా పిల్లల్లో ఎన్విరాన్మెంట్ మీద, గ్రీనరీ మీద అవగాహన కల్పించడం, అవగాహనతో పాటు వాళ్ళకి కూడా ఒక బాధ్యత ఉండాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం చక్కగా నిర్వహిస్తున్న విద్యాశాఖ వాళ్ళకి, అట్లానే దీన్ని సహకరిస్తున్న పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు.